నమస్తే అండి, నేను Ratna pilla. జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని ఉండొచ్చు, మళ్ళీ నేనే గెలుస్తా, ఇంకో 25 సంవత్సరాలైనా మా ప్రభుత్వమే వస్తుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఋషికొండలో అత్యంత పెద్ద ప్యాలెస్ని, లగ్జరీ ప్యాలెస్ని కట్టుకోవడం, అది కూడా ప్రజల డబ్బుతో 350 కోట్లతో ప్రజల డబ్బుని ఉపయోగించి కట్టారు. ఋషికొండ అంటేనే ఒక విశాఖకి ఒక చిహ్నం, ఒక టీవీ, ప్రకృతి ఇచ్చిన వరం. అలాంటి ఆ ఋషికొండలో పాలసీలకు విరుద్ధంగా అత్యంత దుర్మార్గంగా, అన్యాయంగా, దారుణంగా అక్కడ ఆ నిర్మాణం అనేది జరిగింది. పదవి అనేది ప్రజాసేవకే అన్న విషయం ఏ రాజకీయ నాయకుడికైనా గుర్తుందా లేదో తెలియట్లేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళు వాడుకునే విలాసవంతమైన జీవితాలు, వాళ్ళు ఉపయోగించుకునే డబ్బు ఎక్కడిదంటే ఒక కార్మికుడు కష్టపడ్డది, ఒక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, స్వయం ఉపాధి పొందిన వాళ్ళు, అలాగే లక్షలాది మంది ఉద్యోగులు నిరంతరం కష్టపడి చెమటోర్చి తీసుకొచ్చిన డబ్బుని ట్యాక్స్ రూపంలో కడితే ఆ డబ్బుని మీ విలాసాలకు వాడుకుంటున్నారు అన్నది ప్రస్తుతం చూస్తూ ఉన్న విషయాలు. ఎందుకంటే రాజకీయం అంటే ఒక సర్వీస్ అంటారు, ప్రజల కోసమే పనిచేస్తామంటారు. ఇంత విలాసవంతమైన బంగ్లా ఉంటేనే ప్రజలకు సేవ చేయాలా? పచ్చగా ఉన్న రిసార్ట్స్ని కూల్చేసి అందవిహీనంగా చేయాలా? టూరిజంలో భాగంగా ఆదాయం వచ్చి అక్కడ హరిత రిసార్ట్స్ని కూల్చేశారు, ఆదాయం పోయింది. ఆ ఋషికొండ మీద ఇలాంటి విలాసవంతమైన భవంతిలో మీరు పరిపాలన చేయాలా? ఒక్కసారి ఆలోచిస్తే ఎంత దారుణమైన విషయంగా మనకు అనిపిస్తుందో, ఎంత బాధగా అనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అక్కడ బిల్డింగ్ కట్టడం ఒక ఎత్తు అయితే, ఆ బిల్డింగ్లో ఆ ప్యాలెస్లో వాడిన వస్తువులు రేట్లు చూస్తే సామాన్యుడి డబ్బుకి విలువ లేదా? అసలు అంత మంచి నీళ్ళలా నిరుపయోగంగా ఖర్చు పెట్టాలా అని బాధ కలగక మాంది కదా మనకి. ఎందుకంటే సామాన్యుడి చెమట రక్తం అని మర్చిపోయారో ఏమో తెలియదు, కానీ ఒక బాత్ టబ్బు కోసం 40 లక్షల రూపాయలు, అక్కడ వాడే ఫ్యాన్లు, లైట్లు, సోఫాలు ఇవన్నీ అత్యంత ఖరీదమైనవి అక్కడ వాడాలా? ముఖ్యమంత్రి అంటేనే సేవకుడు అని చెప్తారు కదా, ప్రజల సొమ్ముతో అత్యంత విలాసమైన భవనం నుంచి మీరు పరిపాలన చేయాలా? ప్రజల డబ్బు అని ఆలోచించాల్సిన అవసరం లేదా? అధికారం రాగానే ఇంకా మేమే రాజులం అనుకుంటున్నారా? ప్రభుత్వ సొమ్ముని దోచుకోవడానికి వచ్చారా? ప్రజల సొమ్ముని దోచుకోవడానికి వచ్చారా? పాలించడానికి వచ్చారా అన్న విషయమే మర్చిపోతున్నారు ప్రస్తుత రాజకీయ నాయకులు. సో ఈ ఇప్పుడు ప్రభుత్వమైనా ఏ విధంగా ఆలోచిస్తుంది, ఎలా నిర్ణయాలు తీసుకుంటుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఖచ్చితంగా మనం వేచి చూద్దాం.